జాంబియా అధికారికంగా క్రైస్తవ దేశంగా కొనసాగుతుందా? కొత్త చర్చ ప్రారంభం. ఆఫ్రికా ఖండంలోని జాంబియా దేశం రాజ్యాంగపరంగా అధికారిక క్రైస్తవ దేశంగా కొనసాగుతున్న విషయంపై డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదున లుసాకాలో పెద్ద చర్చ మళ్లీ మొదలైంది. క్రైస్తవ విలువలను ఆధారం చేసుకుని రాజ్యాంగం నడుస్తుంది అని స్పష్టంగా ప్రకటించిన కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఈ నిర్ణయం మరోసారి ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పటి అధ్యక్షుడు ఫ్రెడరిక్ చిలుబా జాంబియాను క్రిస్టియన్ నేషన్ గా ప్రకటించగా ఆ నిర్ణయం తరువాత రాజ్యాంగ సవరణలో కూడా అలాగే కొనసాగింది. రెండు వేల పదహారులో సవరించిన రాజ్యాంగంలో కూడా జాంబియా క్రైస్తవ నైతికతలు, క్రైస్తవ విలువల పునాది మీద నిర్మించబడిన దేశమని ప్రత్యేకంగా పేర్కొన్నారు. ఈ ప్రకటనతో జాంబియా ఆఫ్రికా ఖండంలో అధికారికంగా క్రైస్తవ దేశంగా గుర్తింపు పొందిన అరుదైన దేశాల్లో ఒకటిగా నిలిచింది. ఇదే సమయంలో ప్రభుత్వం మరో ముఖ్య అంశాన్ని ప్రజలకు స్పష్టం చేస్తుంది. ఈ నిర్ణయం ఇతర మతాల హక్కులను పూర్తిగా హరించేది కాదు, మత స్వేచ్ఛ పూర్తిగా కొనసాగుతుందని, అన్ని మతాలకు సమాన గౌరవం ఉంటుందని అధికార వర్గాలు ప్రకటించాయి. జాంబియాలోని చర్చిలు మాత్రం దీనిని దేశం యొక్క ఆధ్యాత్మిక గుర్తింపుగా భావిస్తూ స్వాగతిస్తున్నాయి.